హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారు? నేను మీ రైతు బిడ్డ శ్రావణినండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, నేను మీకైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నాతో ఒక అక్క చెప్పింది అనమాట, శ్రావణి నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే మనం ఉండే కొద్దీ శత్రువులు ఎక్కువ అవుతారంటే నేను ఏదోలే తమాషాగా తీసుకుని ఎందుకు అక్క నువ్వు అలా అంటున్నావని. కానీ శ్రావణి నువ్వు కష్టపడి పనిచేయి, నాలుగు రాళ్ళు సంపాదించు, దానంతట నీకే శత్రువులు ఎక్కువ అవుతారని అందనమాట. లేదక్క నేను ఎందుకు అవుతారు అన్నానమాట. కానీ నిజంగానే శత్రువులు ఎక్కువైపోయినారండి. ఎక్కడో ఉండరండి, మన చుట్టూ మన బంధువుల రూపంలో మన దాయాదుల రూపంలోనే ఉంటారు. ఎందుకంటే నా జీవితంలో జరిగింది కాబట్టి చెప్తున్నానండి. నాలుగు రాళ్ళు సంపాదించుకున్నాము, కష్టపడి పని చేస్తున్నామంటే ఎంత ఓర్వలేని మనుషులంటే చెప్తాను వినండి. నన్ను ఎంత దారుణంగా తిట్టి కొట్టినారో అయితే నేనే మాటలు చెప్పలే, అంత బాధ అనమాట. మన తప్పు లేకున్నా మనల్ని ఇంటి దగ్గరికి వచ్చి కొట్టిపోయినారంటే వాళ్ళ మనసులో ఇంకా మన తప్పు లేనప్పుడు మీరే అర్థం చేసుకుని ఎందుకు కొట్టిపోయినారు అనేది. అంటే మనం బాగా బతుకుతున్నాము, నాలుగు రాళ్ళు వెనక వేసుకుంటున్నాము అనేసి వాళ్ళకైతే మంటలేసింది. చేతనైతే సంపాదించుకోరు, కానీ ఇంత మంట దాయదుల రూపంలో ఉంటుందని అయితే నేనైతే కలలో కూడా అనుకోలేదండి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్న పొద్దు ఒకనాడు ఒకరితో ఆ మాట అనిపించుకునేది లేదు, కొట్లాడింది లేదు. కాలేజీకి పోయి వచ్చినామా, తిన్నామా, ఉన్నామా అంతే అనేసి. ఈ పెళ్ళైనాక ఎక్కడి నుంచి పుట్టుకొస్తారో అండి ఈ శత్రువులు మిత్రువులు అంటారు కదా. మిత్రులు కాకుండా పర్లేదు కానీ శత్రువులే ఎక్కువైపోతున్నారండి ఈ జనాలు. ఏం చేస్తావో చెప్పండి. ఇంత నాకు వాళ్ళు అన్ని 10 మందిలో బంగారు లేదని ఎగతాళి చేసినారు. దారుణంగా తిని మొగుడు తెచ్చి పెడుతుంటే తిని పొట్టలు పగిలేలా కూర్చున్నారు. ఎట్లా అరుగుతుందో వీళ్ళకన్నారు. అప్పుడు మా బాధపడలేదు. ఇంటికాడికి వచ్చి కొట్టిపోయినా కూడా నేను నా భర్త ఎప్పుడూ బాధపడలేదు. ఏదో మన మంచికే కదా, దేవుడు ఉన్నాడు, మంచోళ్ళకి ఎవరు లేకున్నా దేవుడే దిక్కు అంటారు కదా అనేసి నేను నా దేవుని మీద అయితే నమ్మకం పెట్టుకున్నాను అనమాట. నాకైతే దేవుడు అయితే చల్లగా చూస్తున్నాడు. ఇది జరిగి కూడా 5 మంత్స్ అవుతుంది. నన్ను ఇంటి దగ్గరికి వచ్చి కొట్టిపోయినారు. వాళ్ళు తిట్టినా బాధపడలేదు, కొట్టిపోయినా 10 డేస్ అనమాట. వాళ్ళు కొట్టిపోతే నాకు మెడలైతే ఏడ్చి మా బావతో చెప్పుకొని బాధపడి 1 వీక్ ఏడ్చిన అనమాట. నా తప్పు లేకుండా కొట్టిపోయినా మా అమ్మ నాన్నని చేయి చేసుకోలేదని అందుకు బాధపడలేదు. 10 మందిలో బంగారు లేదు పిచ్చి వేసుకున్నావని ఎగతాళి చేసినప్పుడు బాధపడలేదు.
1.5 పడింది.
ఇంట్లో వాళ్ళే మనల్ని అర్థం చేసుకోకపోతే చెప్పండి. అవును మా అమ్మాయి ఒక మాట అనదు, మీరు అనంది మా అమ్మాయి ఎందుకంటది, మీరు అంతా కొట్టిపోవాల్సిన అవసరం ఏముంది?
ఆఫ్ చేయాలనా?
మన ఇంట్లో వాళ్ళే మనకి సపోర్ట్ లేనప్పుడు ఎందుకండి? ఇదే ఒక బాధ అనమాట. అవును మీరు ఎందుకు కొట్టిపోయినారు, మన వాళ్ళే అడగనప్పుడు చెప్పండి మీకు ఎంత బాధ అంటారు. అంత వాళ్ళు కొట్టినందుకు నేను బాధపడలేదండి. మన వాళ్ళు అవును మన అమ్మాయి తెలిసి కూడా అవును మీరు ఎందుకు కొట్టినారు, మా అమ్మాయి తప్పు లేదని గట్టిగా అడిగే నోరు కూడా లేదండి.
40, 41,
నాకు అది బాధ నిందిస్తుంది అనమాట. కానీ మా బాబు ఒకటే అన్నాడు, నువ్వు ఏం బాధపడద్దు, వాళ్ళు కొట్టినా సంతోషమే, నన్నైనా కొట్టిపోయినా సంతోషపడతాము, ఎందుకంటే మనకు దేవుడు ఉన్నాడు, దేవుడు చల్లగా చూస్తున్నాడు, అంతకన్నా అదృష్టం ఏముంది చెప్పు అన్నాడు మా బావ.
50 అయింది.
మా తమ్ముడు ఒకే మాట అన్నాడు, అక్క నేను వచ్చి వాళ్ళని బొచ్చు పట్టుకొని తోలుకొని వస్తాక్క అన్నాడు. కానీ మా బావ ఓపిక పట్టుకోవాలి, ఓపికని అన్నిటికీ మంచిది అన్నాడు. కానీ యాడికనండి ఓపిక పట్టుకునేది, పొద్దున ఒకరు తిడతా ఉంటే చెప్పండి. మనం బతుకుతుంటే ఓర్చలేని బతుకులు, కనీసం అన్నీ పిల్లలను కూడా తిడుతుంటే మనం బతుకుతున్నామని బంధువులు ఇంత దారుణంగా ఉంటారనేసి అయితే నేనైతే అస్సలు అనుకోలేదండి. కనీసం అంటే నా పిల్లల కాళ్ళు పడిపోనని కూడా తిట్టినారండి, పచ్చవై రానని కూడా తిట్టినారు. కానీ దేవుడు ఎప్పుడోసారి నా పిల్లలు బాగున్నారు, దేవుని దయ అనేది ఉంది, కనీసం అంటే తిరిగి వాళ్ళకే కొట్టుకుంటాయి అనేది అయితే అది అర్థం చేసుకోలేరు అనమాట. మనం ఒకరికి మంచిగా బతికేటోళ్ళను మనం దుర్మార్గంగా అంటే దేవుడు ఎప్పుడోసారి మంచోళ్ళకి దేవుడే దిక్కంటారండి. అన్నీ ఎప్పుడు వాళ్ళకే తగులుతాయి, తెలుసా కదా చెప్పండి. మీ ఊర్లో కూడా ఉన్నారా? ఎక్కడ ఉండలే చెప్పండి, అందరి ఊర్లలో ఉన్నారనమాట. పెళ్ళి కాకముందుకు పుట్టింటి కాడ ఎంతో సంతోషం.